చాలా ఇబ్బందిగా ఉంది. ఈ తొలకరిచ్చిన కాడి నుంచి యూరియా లేదు. ఒకసారి వచ్చింది, తలకట్ట ఇచ్చారు. 10 ఎకరాలు ఉన్న రైతు కూడా ఒక్కటే. ఇప్పుడు 10 ఎకరాలు ఉన్న రైతు కూడా ఏదో ఆధార్ కార్డు అని పెట్టారు. ఆధార్ కార్డు 2 కట్టల కనుక ఇస్తున్నారు. ఈ 2 కట్టల కాడికి ఇస్తే ఈ రైతులు మరి పెద్ద రైతులు ఉన్నారు, చిన్న రైతులు ఉన్నారు, అందరూ అన్ని బాధలు ఉన్నారు. మరి ఆధార్ కార్డుకి మందు కట్టలు ఇచ్చి ఈ 2 కట్టలు ఇచ్చి మరి వ్యవసాయం చేయాలంటే చాలా కష్టంగా ఉంది.
మరి ఏం చేయాలా రైతు, ఏం చేయాలా?
రైతులు ఏం దిక్కుతోసిన స్థితిలో ఇబ్బంది పడుతున్నారు. దీని మీద స్పందించి మన రాష్ట్ర గవర్నమెంట్ స్పందించి, కేంద్ర గవర్నమెంట్ స్పందించి దీనికి రైతులకి తగు న్యాయం చేయాలని కోరుతున్నాం. ఆధార్ కార్డు కరెక్ట్ కాదనుకుంటున్నాం మేము. పాస్బుక్లకి ఇంత ఇస్తే ఎన్ని కట్టలు ఇస్తాం బాగుంటుందని మన ఆలోచన.
యూరియా బాగా టైట్ అయిపోయిందండి ఇక్కడ. మాకు వచ్చేసి 10 ఎకరాలు వేసినా కానీ యూరియా 2 కట్టల కాడికి ఇస్తున్నారు. మరి మేము ఏం చేయాలో దిక్కుతోని స్థితిలో ఉన్నాం. ఇక్కడ సొసైటీ కాడ ఎదురు చూస్తున్నాం అంతే మందు కట్టల కోసం.
తీసుకెళ్తుండే
ఎకరానికి కట్టించినా కానీ ప్రతి ఒక్కరే వర్తించింది. ఆధార్ కార్డు అయితే 2 ఇస్తే 2 రైతుకి ఏం సరిపోతాయి?
భూమి లేకుండా ఆధార్ కార్డుతో ఇస్తే ఎగ్జాక్ట్గా
రైతు
యూరియా కట్టలు చొప్పున ఇమ్మంటారు. ఆధార్ కార్డు లెక్క కాకుండా భూమి ప్రాతిపదికన ఇమ్మంటారు.
ఆధార్ కార్డు లెక్క అయితే 2 వేస్తున్నారు సార్, 2 వేస్తున్నారు. 2 ఇస్తే మరి 2 ఇప్పుడు 2 ఎకరాలు ఉన్నాడు, 4 ఎకరాలు ఉన్నాడు ఏం చేయలేకపోతారు? ఇప్పుడు 5 4 ఎకరాలు ఉన్నాడు ఉన్నారు.
అసలు ఆధార్ కార్డు భూమి లేనోడు 2 కట్టలు ఇస్తున్నారు, భూమి ఉన్నోడికి 2 కట్టలు ఇస్తున్నారు.
అది ఇప్పుడు పాస్ పుస్తకం లెక్క అయితే మనకి ఎట్లా ఉండదు. ఇప్పుడు ఎకరానికి ఒక కట్ట ఇచ్చినా కానీ 4 ఎకరాలు ఉన్నాడు 4 కట్టలు ఇస్తారు. అలా అట్లయితే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
మాకు 10, 15 ఎకరాలు ఉంది, 2 కట్టలు ఇస్తున్నారు.
ఇంకా చాలా మంది ఉన్నారు నా కాడికి
ఏ మూల అయితే ఆధార్ కార్డు 2 కట్టలు ఇస్తుంది, నాకు ఏ మూల రాలేదు.
రాలేదు.
యూరియా కట్టలు లేక చచ్చిపోతున్నాం. ఇవ్వాలని ఆధార్ కార్డు ప్రకారం ఇస్తే ఆధార్ కార్డు భూమి లేని వాళ్ళు 100 మంది తీసుకెళ్తున్నారు, భూమి ఉన్నోడు 10 మంది తీసుకెళ్తున్నారు. అది మాకు కావాల్సింది. మాకు భూమి ప్రకారం ఇస్తే ఎకరానికి ఒక కట్ట కాడికైనా వస్తుంది మాకు.
ఎకరం లెక్క ఇచ్చినా కానీ మాకు.
ఊరే కట్టలు వేయండి. ఊరే కట్టలు ఏడన్నా ఉన్నాయా? చేడ మండలం మొత్తం తిరిగి వచ్చా నేను. ఒక ఊరే కట్ట ఎక్కడా లేదు. ఒక కట్ట నరిచే అమ్ముతుండ్రు 350 రూపాయలు.
నరసరాపాలెంలో 350.
350 రూపాయలు కట్ట నేను ఇచ్చి తీసుకొచ్చా శేఖరెడ్డి గారి దగ్గర.
ఎవరు ఏ కొట్టది? శేఖర్ రెడ్డి గారి దగ్గర 350.
350 ఎవరు తీసుకొచ్చినా అంతే 350. 350 రూపాయలు కట్టలు ఏం కొంటావు? ఇది 350.
యూరియా కట్ట 350 రూపాయలు. నరసింహరాపాలెంలో ఎవరిది కొట్టది?
నరిచేపల్లం శేఖరెడ్డి గారిది. డిఏపి 1450. మన మిరమొక్కలకి డిఏపి కావాల్సి వెళ్తే 1450 రూపాయలు. మళ్ళీ అది ఏంటి గోదావరి డిఏపి నుప్పు, అది ఏదో నుప్పు అంట.
28వ తారీఖున 50 టన్నులు పెట్టారు. నాకు అప్పటి నుంచి ఇప్పుడు వచ్చింది నాకు 12 టన్నులు, 12 టన్నున్నర ఇచ్చారు. నేను కార్డుకి 2 కార్డుల కాడికి ఇస్తున్నా. జనం ఎక్కువగా వస్తున్నారు, కొరత ఏర్పడింది, మనం చేయగలిగేది వాళ్ళు ఇచ్చిన బట్టి నేను ఇస్తున్నా. 28వ తారీఖున పెట్టే 50 టన్నులు నేను ఇండింటి కూడా ఉంది, ఇండింటి పెట్టే
ఎలా ఇస్తున్నారు రైతులకి?
రైతుకి ఒక్కొక్క ఆధార్ కార్డుకి 2 కట్టల కాడికి ఇస్తున్నా.
భూమి ఎంత ఉన్నా కానీ ఆధార్ కార్డు లెక్క
ఎంత ఆధార్ కార్డు ప్రకారం రెండు కట్టలు ఇస్తున్నా,
ఒక ఆధార్ కార్డుకి 2 కట్టలు చొప్పున.
2 కట్టలు ఇస్తున్నా. అది మెంబర్ కూడా వచ్చి ఇక్కడ ఉంటేనే దాన్ని ఉన్న వచ్చిన వాళ్ళకి ఇస్తున్నా. ఆధార్ పెద్ద వాళ్ళే ఉన్నారు, రైతులే తప్ప భూమి లేనివాడు తీసుకెళ్ళి ఏం చేసుకుంటాడో ఎవడు చేసుకోడుగా.
అదే
అందరు రైతులే వచ్చారు, రైతులకే ఇస్తున్నాను నేను.
ఓకే.